రెండింతలు పెంచిన ఇంటి పన్ను తగ్గించాలని బీజేపీ కార్యకర్తలు నిజాంపేట్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు ధర్నాకు దిగారు. కార్పొరేషన్ పరిధిలో 2022-23 సంవత్సరం నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండింతలు పెంచిన ఇంటి పన్నును తక్షణమే రద్దు చేయాలని గత సంవత్సరం ధర్నా చేస్తే కొందరికి మాత్రమే తగ్గించారు. దాదాపు 38,000 ఇండ్లకు ఆస్తి పన్ను పెంచడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. కావున తక్షణమే తగ్గించాలని మరియు ఎమ్మెల్యే నిధులు దుర్వినియోగంపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
10 కోట్ల అదనపు ప్రాపర్టీ ట్యాక్స్ ను విధించి ఈ రోజు కూడా వసూలు చేస్తున్నారు. దీనిపైన భారతీయ జనతా పార్టీ ఇదే గత సంవత్సరం మార్చి 4వ తారీఖు ధర్నా చేసి కమిషనర్ను నిలదీశాం. మీరు ప్రాపర్టీ ట్యాక్స్ ఏదైతే కార్పొరేషన్ ఏర్పడక ముందు ఉన్న ఇళ్లకు పెంచారో, డబుల్ చేశారో ఆధారాలతో సహా చూపిస్తే మేము సరిదిద్దుతాం, సీడీఎంఏతో మాట్లాడతామన్నారు. ఈ రోజు సీడీఎంఏతో మాట్లాడలే, అడిగిన వాళ్ళకు మాత్రమే తగ్గించారు. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ విధించడానికి ఏదైతే section Telangana municipal act section 0105 ప్రకారం మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైతుందో నిజాంపేట కార్పొరేషన్ పౌరులకి ఈ రోజు అదనంగా ప్రాపర్టీ ట్యాక్స్ ను ఎందుకు విధించిల్లు, ఏ బేస్ లో విధించిల్లు? మీ నిజాంపేట కార్పొరేషన్ ఏర్పడని పాత ఇళ్లకు మీరెవరు మాకు డబుల్ ట్యాక్స్ విధించడానికని ఈ రోజు పంచిన వీళ్ళందరిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ, కార్పొరేషన్ లో ప్రజల పైసలు 100 కోట్ల బడ్జెట్ ఉన్న కార్పొరేషన్ లో నిధులన్నీ దుర్వినియోగం చేసారు కాబట్టి ఆడిట్ చేసి వీళ్ళందరిపైన చర్యలు తీసుకొని కార్పొరేషన్ ప్రజల పౌరులపైన డబుల్ ట్యాక్స్ విధించిన దాన్ని తక్షణమే మానుకోవాలని, దాన్ని డిజాల్వ్ చేసి అది పెంచిన ట్యాక్స్ ఏదైతే వసూలు చేసిందో అది నెక్స్ట్ ఇయర్ కు యాడ్ చేయాలని భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.